లకి హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని కూడా వివరించడం జరుగుతుంది. ఇది వరకు నేను తీసిన వీడియోలో కూడా దశమహావిద్యలో భగలాముఖికి సంబంధించిన మూలమంత్రాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే దశమహావిద్యలోనే భగలాముఖికి తాంత్రికంలో ఇంకొక మంత్రాన్ని కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప మంత్రము, ప్రతి ఒక్కరు చేయండి. ఇది ప్రతి ప్రతి గృహంలో ఇలాంటి సమస్యలు ఉన్నాయి, ప్రతి కుటుంబంలో ఇలాంటి సమస్యలు ఉన్నాయి. ఈ భగలాముఖి దేవిని ఆరాధించడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో కూడా నేను చెప్తాను. అలాగే ఈరోజు భగలాముఖి అమ్మవారి మూలమంత్రను ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. ఇది దశ మహావిద్యలో తాంత్రిక పద్ధతిలో ఈ మంత్రాన్ని నేను ఈరోజు చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ భగలాముఖి అమ్మవారి సాధన చేయడం వల్ల ఒక శత్రు బాధలే కాదండి, అలాగే ఈ భగలాముఖిని ఆరాధించడం వల్ల ప్రత్యేకంగా కుటుంబంలో గొడవలు అంటే కుటుంబ సమస్యల గొడవలు దూరం అవుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు విరోధం ఎలాంటి తొలగిపోతాయి. అలాగే ప్రేత దోషం కానీ పితృదోషాలు కానీ సవ్యంగా తొలగిపోవడం జరుగుతుంది ఈ భగలాముఖి అమ్మవారిని ఆరాధించడం వల్ల. అలాగే ఈ భగలాముఖి అమ్మవారిని ఆరాధిస్తే శత్రుమతి స్తంభన జరుగుతుంది. శత్రువులు మీకు గుప్త శత్రువులు కానీ ఇలాంటి శత్రువులు మీకు తెలియని శత్రువులు ఉన్నా మీ కుటుంబంలో కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ మీ బంధువులో కానీ ఎవరైనా మీ శత్రువులు ఉన్నా ఈ మంత్ర సాధన చేయడం వల్ల మీరు ఎక్కడికైతే వెళ్తారో మిమ్మల్ని చూడంగానే మతి స్తంభన జరుగుతుంది. అలాగే మీ దగ్గర నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది, మీకు దరిదాపుల్లోనే రాకుండా జరుగుతుంది. అలాగే ఈ భగలాముఖి అమ్మవారిని సాధన చేయడం వల్ల పంచభూతాలే మీ ఆధీనంలో ఉంటాయి. చాలా జాగ్రత్తగా వినండి. ఈ భగలాముఖి అమ్మవారి సాధన కఠోరమైన సాధన తాంత్రిక పద్ధతిలో చేసినట్టయితే పంచభూతాలే మీ ఆధీనంలో ఉంటాయి. చాలా జాగ్రత్తగా చేయండి. మంత్రాలు ఏ మంత్రాలైనా నుంచి మూల మంత్రాల్లో ప్రత్యేకంగా ఈ మూల మంత్రాలను కూడా బహిర్గతం చేయకుండా మానసికంగా మీరు ఒక గృహస్థానంలోనే ఈ మంత్ర సాధన చేయండి. పూజ మందిరంలో కాదు, ఈ మంత్రాన్ని కూడా గృహస్థానంలో మీరు ప్రత్యేకంగా చేయండి. చాలా విశేషమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. ఈ భగలాముఖి అమ్మవారి సాధన చేయడం వల్ల వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. అలాగే ఈ భగలాముఖి అమ్మవారిని ప్రతి ఒక్కరూ చేయండి. గృహస్థానంలో ప్రతి ఎవరైనా పర్లేదు. ఇది ఇరవై ఒక్క రోజు నుంచి నలభై ఒక్క రోజు సాధన ఉంటుంది. ఇరవై ఒక్క రోజు ఎవరైనా చేయొచ్చు, ఆడవాళ్ళు చేయవచ్చు, మగవాళ్ళు చేయవచ్చు. ఆడవాళ్ళు మాత్రమైతే ఇరవై ఒక్క రోజు చేయండి, మగవాళ్ళు అయితే నలభై ఒక్క రోజు సాధన చేయండి. ఈ ప్రతిరోజు కూడా వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేసినట్లయితే నలభై ఒక్క రోజు సాధనలో సిద్ధి కలుగుతుంది. అలాగే ఇరవై ఒక్క రోజు అమ్మాయి ఆడవాళ్ళు ఎవరైతే చేస్తారో స్త్రీలు, వాళ్ళకి ఇరవై ఒక్క రోజు సిద్ధి కలుగుతుంది. కానీ ఈ మంత్రాన్ని బహిర్గతాన్ని బయటికి రాకుండా మానసికంగా మంత్రాన్ని సాధన చేయండి. మీ సంకల్పం చేయండి. ఈ సంకల్ప ముద్ర, ఈ ముద్రతో మీ సంకల్పం అక్షంతలు తీసుకొని ఈ అక్షంతలు ఈ చేతిలో వేసుకొని ఎడమ కాలు ఎడమ తొడపై పెట్టుకొని ఈ సంకల్పాన్ని ఇలా చేసి మీ కోరిక ఏదైతే ఈ మంత్ర సాధన సిద్ధి కలగాలని ఈ మంత్ర సాధన మీరు సిద్ధి చేసి ఆ అక్షంతలో మీరు చేసే అంటే మీరు మీ ముందు మీ గదిలో ఎక్కడ చేస్తారో ఆ గదిలో గల ఒక తమలపాకు పెట్టుకున్న ఆ తమలపాకు మీద ఈ అక్షంతలు వేసిన తర్వాత ప్రతిరోజు ఇలానే చేయండి. నలభై ఒక్క రోజు, ఇరవై ఒక్క రోజు ఆ అక్షంతల్ని మీరు మరునాడు ఎప్పుడైతే ఉదయం ఉంటుందో ఆ ఉదయాన్నే మీరున్న దానిమ్మ చెట్టు కానీ అలాగే మందార చెట్టు కానీ పోసిన తర్వాత మీరు ఒక నీళ్ళు ఒక చెంబ నీళ్ళు పోయండి. మీ సంకల్పం నెరవేరుతుంది కంపల్సరిగా. ఈ సాధనని ప్రత్యేకంగా చేయండి ప్రతి ఒక్కరు కూడా. భగలాముఖి సాధన. ఈరోజు మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకొని పెట్టుకోండి. ఓం హ్లీం భగలాముఖ్య స్వహ, ఓం హ్లీం భగలాముఖ్య స్వహ, ఓం హ్లీం భగలాముఖ్య స్వహ. ఈ మంత్రాన్ని బయటికి శబ్దాన్ని రాకుండా మానసికంగా ప్రతిరోజు చేయండి. వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేయండి. నలభై ఒక్క రోజు దీక్షలాగా చేయండి. వస్త్రం ధరించేటప్పుడు కూడా ఈ అమ్మవారిని సాధన చేసేటప్పుడు పసుపు కలర్ వస్త్రాలు ధరించండి. అలాగే మీరు దక్షిణ ముఖంగా అయినా పెట్టండి. ముఖము దక్షిణ ముఖం ఉండి ఈ మంత్ర సాధన చేస్తే సాధన సిద్ధి కలుగుతుంది. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ప్రతి ఒక్క మంత్రాలు కూడా తాంత్రిక పద్ధతిలో ఇచ్చే మంత్రాలు ఏదైనా కానీ దక్షిణం వైపు ముఖము ముఖం చేసి మీరు సాధన చేసినట్లయితే మంత్ర సాధన సిద్ధి కలుగుతుంది. ఇలా చేసింది ప్రతిరోజు కూడా మీకు ఇలాంటి మంత్రాలు ప్రతి మంత్రాలు కూడా నేను వివరించి సేకరించి ఇస్తాను. ప్రతి ఒక్కటి జాగ్రత్తగా మీకు మీ మీకు అందరికీ ఉపయోగపడడానికి ఇస్తున్న సుధాగా మీరు చేసుకొని ప్రతి దాంట్లో కూడా విజయాలు సాధించాలి. ఎలాంటి కష్టాలను దూరం కావాలి, ప్రతి దాంట్లో కూడా అన్నిట్లో విజయాలు కలగాలి, ఎలాంటి బాధలు లేకుండా ఉండడానికి ప్రత్యేకంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ సాధన చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ మంత్ర సాధన ప్రత్యేకంగా సిద్ధి కలుగుతుంది. ఇలాంటి మంత్రాల గురించి మీరు ఏమైనా అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దాన్ని సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.